Welcome to my channel Lovely Lucky Sri. Today recipe వచ్చి kakarakaya pulusu. ఈ కాకరకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకోవాలండి. బాగా సన్నగా కాకుండా కొంచెం మందంగా కట్ చేసుకోవాలి. అలాగే వీటిలో ఉన్న విత్తనాలు ఉంటాయి కదా, గింజలు, అవి తీసేసుకోవాలండి. అలాగే ఈ కాకరకాయల్లో పైన పొట్టు కొంచెం తీసేసాను నేను. ఇప్పుడు ఇలా కట్ చేసిన ముక్కల్లో one spoon salt, half spoon పసుపు వేసుకొని కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిలోంచి వాటర్ వాటర్ పిండుకుని రెండుసార్లు కడుక్కొని మళ్ళీ ఒకసారి పిండుకోవాలండి. ఇప్పుడు మనం పెనం పెట్టుకొని వన్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ స్పూన్ నువ్వులు, కొంచెం మెంతులు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని లైట్గా వేయించుకుని మిక్సీకి వేసుకుని పొడి చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆ పెనంలోనే కొంచెం ఆయిల్ వేసుకుని కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల చేదు అనేది తగ్గుతుందండి. చూడండి, ఫ్రై అయిపోయింది నాకు. తీసేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఇదే పెనంలోనే మనం కర్రీ కూడా చేసేసుకోవచ్చు ఆ ఆయిల్ తోటే. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు ఫ్రై చేసుకుందాం. అలాగే ఆనియన్స్, ఒకటి పెద్ద ఆనియన్, రెండు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకుని అలాగే కొంచెం పసుపు వేసుకుని వేయించుకుందాం. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిపోద్ది. ఇప్పుడు ఫ్రై అయింది కదా, దీంట్లో ఒక టమోటా, ఒక చిన్న టమోటా కూడా వేసుకుని వేయించుకుందాం. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడి, ధనియాలు, జీలకర్ర పొడి ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలండి. అలాగే టూ స్పూన్స్ కారం వేసుకొని ఇవి కలిసేటట్టు కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇది కలిసిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో వాటర్ వేసేసుకుని కొంచెం మరిగిన తర్వాత కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉడికిన తర్వాత చింతపండు పులుసు అనేది వేసేసుకుందాం. వీటిని ఒకసారి కలుపుకొని టూ మినిట్స్ మూత పెట్టుకుని ఒకసారి తీసి చూసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని వన్ మినిట్ మూత పెట్టుకుందామండి. ఇప్పుడు తీసి చూసుకుందాం. ఇప్పుడు చూసారా, ఆయిల్ పైకి తేలి బబుల్స్ కింద వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటే kakarakaya pulusu ready. Please like and subscribe చేసుకోండి.